టైంలో కూడా ఏప్రిల్ మేలో కూడా 1 lakh plus అయింది సార్. అక్కడ వచ్చింది సార్. ఇలాంటి అవకాశం అందరికీ ధన్యవాదాలు sir. Over to sir.
Thank you one and only Ramu గారు మాట్లాడు సార్. హ్యాండ్ రైజ్ చేశారు.
Thank you master. Opportunity sir. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను సార్.
వాయిస్ బ్రేక్ అవుతుంది సార్.
రాము గారు వాయిస్ బ్రేక్ అవుతుంది
వాయిస్ బ్రేక్ అవుతుంది.
సార్, కొంచెం సిగ్నల్లోకి రండి సార్. లేదు సార్, లేదు సార్, బ్రేక్ అవుతుంది.
బాగా బ్రేక్ అవుతుందంటే నెక్స్ట్ డైమండ్ స్టార్ మాట్లాడు. అలాగే హరికృష్ణ గారు మీరు ఏమైనా మాట్లాడతారా?
సార్ కానీయండి సార్, మా ఎంత ఇన్సూరెన్స్ డౌట్ కదా, 400 మంది ఉన్నారు. డైమండ్ సార్ మాట్లాడిన తర్వాత నేను అడుగుతాను సార్.
మనం అనౌన్స్మెంట్ చేద్దాం. Thank you. Diamond stars వాళ్ళ మెసేజ్ కూడా ఇస్తారు, వాళ్ళ టెస్ట్ మనీస్ కూడా ఇస్తారు. ఈ టెస్ట్ మనీస్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఇన్సూరెన్స్ మీద నాలెడ్జ్ కావాలనుకుంటారో, అలాగే ఎవరైతే టెక్నికల్గా ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ కావాలనుకుంటారో, ఈ మీటింగ్ ఈ టెస్ట్ మనీ అయిపోయిన తర్వాత విత్ ఇన్ 2 సెకండ్స్లో మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. అప్పుడు మీరందరూ కూడా జాయిన్ కావచ్చు. కాబట్టి డైమండ్ స్టార్స్ మాట్లాడినాక మీటింగ్ క్లోజ్ అవుతుంది, మళ్ళీ మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇన్సూరెన్స్ మీద నాలెడ్జ్ కావాల్సిన వాళ్ళు మన హరికృష్ణ గారు నాలెడ్జ్ ఇస్తారు. అలాగే టెక్నికల్గా ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలో కూడా మేము గైడ్ చేయడం జరుగుతుంది. Welcome to diamond stars.
నమస్కారం. ఈరోజు జూమ్ మీటింగ్ అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్క NEXMONEY ఫ్యామిలీ మెంబర్స్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మన నవీన్ చౌదరి గారు చాలా అద్భుతంగా ప్లాన్ ఇచ్చారు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రోజు రోజు కూడా వారి స్పీడు, వారి యొక్క టాలెంట్ అనేది బయటపడుతుంది. నిజంగా ఎంత అంకిత భావంతో చెప్తే అలాంటి ప్రజెంటేషన్ వస్తుందో మన అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రజెంటేషన్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మరి తెలుస్తుంది. అది అంత అంకిత భావంతో పనిచేస్తున్నారు నవీన్ చౌదరి గారు. చాలా thanks sir Naveen Chowdary గారు, మంచి Presentation ఇచ్చారు.
Thank you.
అదేవిధంగా ఈరోజు మరి మన గోవా టూర్ హెచ్ఓ అయినటువంటి మన కోమరయ్య గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మన యొక్క మీటింగ్లో ప్రతి ఒక్క వ్యక్తి కూడా అందరూ కూడా చెప్పిన విషయాలు ఏంటంటే, జనరల్గా చేసుకోండి, మంచి ఇన్కమ్ వస్తుంది, అని చెప్తున్నారు. జూమ్ మీటింగ్లో చాలా డౌట్స్ ఉన్నాయి అనేది కొంతమందికి ఉంటుంది. ఆ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై అవ్వాలంటే మనం తప్పకుండా జూమ్ మీటింగ్ని కంపల్సరీగా అటెండ్ అవ్వాలి. అటువంటి జూమ్ మీటింగ్ అటెండ్ అయినప్పుడు మాత్రమే సక్సెస్ అవుతారు. మేము కూడా అటువంటి జూమ్ మీటింగ్ విని ఈరోజు మరి ఈ స్థాయికి రాగలిగాం. ఇంత గొప్ప ఆపర్చునిటీని నాకు ఇచ్చినటువంటి భరత్రామ్ గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే నిజంగా వారు ఇచ్చిన అటువంటి ఆపర్చునిటీ, అదేవిధంగా నా మిత్రులు మెగాచారి గారు కావచ్చు, కోటేశ్వరరావు గారు కావచ్చు, అదేవిధంగా మోహన్ రావు గారు కావచ్చు, నరేంద్ర గారు కావచ్చు, జాన్ బాషా గారు కావచ్చు, రాజారావు గారు కావచ్చు, వీరందరూ కూడా నాకు సహాయక సహకారాలు అందించారు. మరి అటువంటి అవకాశం మరి వాళ్ళందరూ ఇవ్వబట్టే ఈరోజు డైమండ్ స్టార్ అవటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నిజంగా మీరు కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎవరైతే మిమ్మల్ని ఈ యొక్క
సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
మీ కంపెనీలోకి తీసుకొచ్చారో,
బాగున్నారా? ఏ అమౌంట్?
మీ కంపెనీలోకి తీసుకొచ్చినటువంటి మిమ్మల్ని ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళందరూ కూడా మరి ప్రత్యేకంగా మీరు తప్పకుండా మీరు వారి మాట విని ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకొని అప్గ్రేడ్ చేసుకొని ఈ యొక్క డైలీ ఒక వారం రోజులు 2 పూట్ల వీలుంటే 2 పూట్ల, లేకపోతే ఏదో టైంలో 12:30 కానీ రాత్రి 9 కానీ మీటింగు వినండి. మీ డౌట్స్ కానీ ఇక్కడ ఎంతమంది వాయిస్ వినపడుతుంది అంటే చాలా చాలా ఎక్స్పీరియన్స్ వాయిస్ అనేది మీకు వినపడుతుంది. మీలో ఉన్నటువంటి డౌట్స్ మొత్తం కూడా క్లారిఫై అవుద్ది. అటువంటి క్లారిఫై అవ్వాలంటే మీరు నిజంగా జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వాలి. మరి అటువంటి జూమ్ మీటింగ్ ఇవాళ చాలామంది మరి వాళ్ళ యొక్క తీసుకున్నటువంటి యొక్క NEXMONEY జర్నీ గురించి చాలామంది చెప్పారు. అదేవిధంగా నేను కూడా 1 ఇయర్ దాటింది దీనిలో జర్నీ చేయబట్టి ఈ 1 ఇయర్ కాలంలో దాదాపు 12.5 లక్షలు తీసుకోవడం జరిగింది. మరి ఇంత పెద్ద ఇన్కమ్ ఏ బయట ఎటువంటి పరిస్థితిలో ఈ యొక్క లాక్డౌన్ పీరియడ్లో లేదు. మనం ఈ లాక్డౌన్ పీరియడ్లోనే ఎంత ఇన్కమ్ తీసుకుంటున్నాం అంటే మరి ఫ్యూచరు భవిష్యత్తు చాలా మధ్యాహ్నం సారు మన భరత్రామ్ గారు ఎన్నో విషయాలు ఫ్యూచర్ గురించి చెప్పడం జరిగింది. మరి నిజంగా ఆ మాటలు విన్నటువంటి ఎవరు కూడా ఈ యొక్క NEXMONEY నుంచి మరి కాన్ఫిడెన్స్ తో పనిచేస్తారని ఆశిస్తూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఓవర్ టు వస్తుంది sir. Thank you.
Thank you sir. Diamond star Ashok గారు.
Thank you so much sir. So all of you next evening. So ఈ రోజు ప్రజెంటేషన్ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా నవీన్ చౌదరి సార్ ఈ రోజు ప్రజెంటేషన్ చాలా చక్కగా చెప్పారు సార్, చాలా నీట్ గా. Thank you very much sir. అదేవిధంగా ఈ రోజు నెక్స్ట్ మనీ టీమ్ ఛాంపియన్ తరపున గోవా అచీవ్మెంట్ అయినటువంటి మన కొమరయ్య సార్ గారికి మీకు congrats sir, big big congrats. So నా పేరు అశోక్ అండి, నేను ఖమ్మం నుంచి మాట్లాడుతున్నాను. సో నేను నెక్స్ట్ మనీ కాన్సెప్ట్ వచ్చి ఎగ్జాక్ట్ గా 8 months cross అయింది అనమాట. సో ఈ 8 months period లో నేను తీసుకున్న అమౌంట్ 8 lakhs నిన్నటి వరకు. సో చాలా ఎక్సలెంట్ ప్లాట్ఫామ్ అండి. సో ఎవరు కూడా ఈ యొక్క నెక్స్ట్ మనీ కాన్సెప్ట్ ని ఎవరు నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే మెయిన్ థింగ్ నెక్స్ట్ మనీలో మనం సక్సెస్ అవ్వాలి అంటే first of all next money గురించి మనం సబ్జెక్ట్ తెలుసుకోవాలి. తెలుసుకున్న వెంటనే ఎవరైతే కాంటాక్ట్ లిస్ట్ ని మినిమం 50 to 100 contact list prepare చేయించేసి వాళ్ళకు సిస్టమేటిక్ గా నెక్స్ట్ మనీ గురించి, నెక్స్ట్ మనీలో ఉన్న సర్వీసులు ఏంటి, వాటిని ఏ విధంగా వాడుకోవాలి, రివార్డ్ పాయింట్స్ ఏ విధంగా మనం యూజ్ చేసుకోవాలి అనేది మనం క్లియర్ కట్ గా చెప్పినట్లయితే, అదేవిధంగా దాంతో పాటుగా నెక్స్ట్ మనీ భవిష్యత్, సో నెక్స్ట్ మనీ ఫ్యూచర్ చాలా చెప్పాలంటే చాలా ప్రౌడ్ గా ఉంది. ఒక విషయం చెప్పాలంటే ఎట్లా అంటే నెక్స్ట్ మనీకి చాలా భవిష్యత్తు ఉంది. అట్ the same time ప్రతి ఒక్కరి లైఫ్ స్టైల్ కంపల్సరీ మారుతుంది ఎవరైతే నెక్స్ట్ మనీకి స్టిక్ ఆన్ అయి ఉంటారో. సో కాబట్టి మీ అందరం కూడా డే 1 నుంచి అదే ప్యాషన్ తో వర్క్ చేస్తున్నాం నెక్స్ట్ మనీ తెలిసిన రోజు నుంచి కూడా. సో ప్రతి ఒక్కరూ ఈ యొక్క కాన్సెప్ట్ ఎవరు నెగ్లెక్ట్ చేయకండి, చాలా ప్యాషనెట్ గా చేయండి. ఎందుకంటే ఒక 1770 రూపాయలతో మన లైఫ్ స్టైల్ ని మార్చుకోవచ్చు. సో ఈ 8 lakhs నేను ఇప్పుడు ఏదైతే 8 lakhs వచ్చాయని చెప్తున్నానో, సో ఈ 8 lakhs ని సంపాదించాలంటే బయట తప్పకుండా కొన్ని లక్షల్లో పెట్టుబడి పెట్టాలి. కానీ నెక్స్ట్ మనీలో జస్ట్ నా సర్వీసుల కోసం నేను ఒక 1770 రూపాయలతో మెంబర్షిప్ తీసుకొని ఇంత అమౌంట్ అనేది తీసుకోవడం అనేది నాకు ఇప్పటికి కూడా చాలా ఆశ్చర్యంగానే ఉంది. సో దీనికి కారణం నా టీం మెంబర్స్ మొత్తం అని చెప్పొచ్చు. సో మెయిన్ థింగ్ నెక్స్ట్ మనీలో మనము నాలెడ్జ్ గెయిన్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జూమ్ మీటింగ్ కి రావాలి. ఎందుకంటే మనం జూమ్ మీటింగ్ కి రావడంతో పాటుగా మన టీం ని తీసుకురావడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు సబ్జెక్ట్ ఒకటి తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనకు చాలా మంది టెస్ట్ మనీ ఇస్తున్నారు. సో ఈ టెస్ట్ మనీ అనేది కొంతమందికి మోటివేషన్ అవ్వచ్చు. కాబట్టి దీన్ని ఎవరు కూడా రోజు చెప్తుందే చెప్తున్నారు కాకుండా ఎండింగ్ వరకు ఎవరైతే జూమ్ సెషన్ లో ఉంటారో వాళ్ళు వాళ్ళ టీం, సో ఎవరైతే కూర్చోబెడతారో కంపల్సరీ సక్సెస్ అవుతారు సార్. కాబట్టి ఇటువంటి మంచి ఆపర్చునిటీ మిస్ చేసుకోకండి. జస్ట్ ఒక సెల్ ఫోన్ తో సంపాదించే అవకాశం కాబట్టి ఇంత మంచి ప్లాట్ఫామ్ ని ఒక ప్రౌడ్ గా మనం ప్రమోషన్ చేసుకుంటూ ప్రతి సర్వీస్ మీద మనం క్యాష్ బ్యాక్ తీసుకుంటూ రిఫర్ చేస్తూ ఇన్కమ్ తీసుకుంటూ చాలా మంచి ప్లాట్ఫామ్ దొరికింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much sir నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. జై next money sir.
Yes, thank you, thank you very much. అలాగే ఈరోజు ప్రజెంటేషన్ చెప్పినటువంటి చౌదరి గారికి, గోవా ట్రిప్కి అచీవ్ అయినటువంటి కుమరి గారికి కంగ్రాలేషన్స్. అలాగే ఎవరైతే ఈ సిస్టంలో నెక్స్ట్ మనీ సిస్టమ్ గురించి ఎంత అంటే మనం దాన్ని రిసీవ్ చేసుకుంటాం నాలెడ్జ్ని, అంత ఎక్కువగా సక్సెస్ అవుతాం. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మీకు కొత్తగా ఇన్వైట్ చేశారో వాళ్ళకు ఒకసారి హార్ట్ఫుల్గా కంగ్రాలేషన్ చెప్పండి, మంచి ప్రోగ్రాంలు తీసుకొచ్చారు అని చెప్పండి. ఎందుకంటే చాలా మంది ఇక్కడ నాకు ₹1,00,000 వచ్చింది, కరోనా టైంలో ఎంత వచ్చింది, ఇవన్నీ చెప్తున్నారు. It is good. నష్టం లేని ప్రోగ్రామ్ అండి. ఎస్, సంపాదించడం అనేది 10,000, 20,000, 30,000, 40,000, 50,000 ఇలాగ పార్ట్ టైంగా మన వర్కింగ్ డిస్టర్బెన్స్ అవ్వకుండా మనం సంపాదించుకోవచ్చు. ముఖ్యంగా నష్టం లేని ప్రోగ్రామ్. నష్టం లేని ప్రోగ్రామ్ అనేది కేవలం సర్వీస్ సెక్టార్లోనే సాధ్యమవుతుందండి. వేరే ఎక్కడ ఏ సెక్టార్లో కూడా సాధ్యం కాదు. ఎందుకంటే ఏ ప్రొడక్ట్ బేస్డ్ తీసుకోండి, లేకపోతే ఇంకా ఏ ప్రోగ్రామ్ తీసుకున్నా మనకి లాభాలు రావాలంటే ప్రొడక్ట్లు అమ్మాలి, లేదంటే మనం ఈ ప్లాన్ని వేరే వాళ్ళకి అమ్మాలి, లేదంటే కాన్సెప్ట్ వేరే వాళ్ళకి అమ్మాలి. నెక్స్ట్ మనీ అలా కాదు. నెక్స్ట్ మనీలో మీకు 5 రకాల వ్యాపారాలకి డీలర్షిప్తో పాటుగా 5 రకాల క్యాష్ బ్యాక్స్, 5 రకాల ప్రోగ్రామ్స్ని అన్నీ మీకు వడ్డించి ఇస్తర్లాగా తీసుకొచ్చి పెట్టండి అనమాట. మీకు ఏది నచ్చితే అది తినండి, మీకు ఏది నచ్చితే అది తినండి. చాలామంది కొంతమంది సిస్టమ్స్ కానీ సర్వీసెస్ గురించి కానీ చాలామంది ఏంటంటే టీంని కన్విన్స్ చేయలేకో లేకపోతే టీంకి ఏం చెప్పాలో తెలియకో రకరకాలుగా డిసిషన్స్ తీసుకుంటా ఉంటారు. చాలా పొరపాటు చేస్తారు. డిసిషన్ తీసుకోకండి. మనకి ఎక్కడ సర్వీస్ బాగుంటే అక్కడ మనం మాట్లాడుకోవాలి, సర్వీస్ చేసుకోవాలి. భారతదేశంలో 100కు పైనే ఉన్నాయి. చాలా మంది అడుగుతూ ఉంటారు, వాళ్ళకి మనకి వాళ్ళకి మనకి తేడా అంటే చాలా తేడా ఉంది. మీరు ఏ యాప్నైనా చూసుకోండి, అవి B2 మీకు సిగానే ఉంటాయి. పైగా రిఫరల్ ప్రోగ్రామ్, ఇంత పెద్ద రిఫరల్ ప్రోగ్రామ్ ఎక్కడా లేదండి. చాలా మంది కూడా మనకి guarantee cash back, next money కూడా ఎప్పుడు 2 విషయాలు చెప్తుంది, guarantee cash back, unlimited earning. ఈ రెండింటిలో ఫోకస్ చేయాలి మీరు. మిగిలిన సర్వీసులు అందుబాటులో ఉన్నప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు మన హరికృష్ణ గారు ఇప్పుడు మీకు ఇన్సూరెన్స్ గురించి చెప్తారంటున్నారు. మాకు స్టార్టింగ్ ఇన్సూరెన్స్ లేదు, నాకు ఇన్సూరెన్స్ కావాలన్న వాళ్ళు అడిగిన వాళ్ళు ఆ రోజుల్లో ఉన్నారు. సో కాబట్టి సర్వీసులు అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. మనకి ఎర్నింగ్ అనేది మెయిన్ ఇక్కడ ఇంపార్టెంట్. దాంతో పాటుగా ఇవాళ చాలా మంది ఈ ప్రోగ్రామ్కి వచ్చారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మిమ్మల్ని ఎవరైతే ఇన్వైట్ చేశారో ఆయన్ని మనస్ఫూర్తిగా ఒకసారి హ్యాట్సప్ చెప్పి మళ్ళీ దీంట్లో ఉన్న లోతు విషయాలు కూడా తెలుసుకోండి. లక్ష్మీ మేడం గారు ఈ మీటింగ్ని ప్రజెంట్ క్లోజ్ చేసేసి అందరికి విషయాలు చెప్పండి. నెక్స్ట్ మనం technical issues.
Sir sir Bharatram sir.
Yes please,
Sir, మన రాము గారి టీం నుంచి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నుంచి మంజులా మేడం సిల్వర్ స్టార్ అయ్యారు సార్. సారు voice అనౌన్స్ చేయమని
yes announce చేయండి, మీరు అనౌన్స్ చేయండి. ఎస్ మీరు అనౌన్స్ చేయండి సార్. అంటే మేడం గారితో మాట్లాడించండి.
మంజులా మేడం ఒక్కసారి ఉంటే హ్యాండ్ రేజ్ చేయండి madam. Manjula madam.
Madam గారు మీరు ఇన్వైట్ చేయండి, అంటే గ్రీటింగ్ చెప్పండి, క్లోజ్ చేసేయండి మేడం గారు.
Sir
ఎస్ రామచందర్ సార్ అని హ్యాండ్ రైజ్ చేశారండి. అట్లా ఏమన్నా ఉందా? మంజులా మేడం అయితే ఎవరు హ్యాండ్ రైజ్ చేయలేదు.
వాళ్ళ తాలూకా కాదు.
ఓకే,
నరేంద్ర గారు మంజుల పేరు మీద ఎవరు రాలేదు.
ఓకే ఓకే సార్, అది మన రాము గారు మెసేజ్ పెట్టారు.
అదే ఒకసారి చూడండి మళ్ళీ ఇలాగ రామచంద్ర పేరు మీద వచ్చారు, లేకపోతే SMS పెట్టమనండి. ఒకవేళ రామచంద్ర గారు మీరే కనుక మంజుల మేడం గారు సిస్టమ్ అయితే మీరు మెసేజ్ పెట్టండి సార్. ఎస్, రాము గారు వచ్చారు, రాము గారితో మాట్లాడించండి. రాము గారు మీరు కో వస్తూ మాట్లాడచ్చు. ఎస్,
రాము సార్ మాట్లాడండి సార్.
వాయిస్ బ్రేక్ అవుతుంది. అలాగే లక్ష్మీనారాయణ గారు మీరు కొత్తగా వచ్చారు, 2-3 మీటింగ్స్ వినండి సార్.
సార్.
విన్న తర్వాత మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. అలాగే ఈ మీటింగ్ అయిపోయినాక 2 minutes మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అక్కడ మీకు వచ్చే టెక్నికల్ ఇష్యూస్ కూడా తెలుసుకోవచ్చు. Thank you for coming Narayana గారు, లక్ష్మీనారాయణ గారు. నెక్స్ట్ మనీకి స్వాగతం.
Okay sir, okay sir, thank you so much sir. Sorry for the disturbance. Okay sir, ఏం లేదు, విష్ చేయమని చెప్పేసి నేను మెసేజ్ పెట్టాను.
ఎస్, మీరు బ్రేక్ అవుతున్నారు. లక్ష్మీనారాయణ గారు proceed.
yes, okay sir, thank you sir. NEXMONEY family అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఎవరైతే గోవా ట్రిప్ అచీవ్ అయ్యారో ఇప్పుడే మంజులా మేడం సిల్వర్ రాయల్టీ సాధించారని చెప్పారు. అట్లాగే కొమరయ్య గారు గోవా ట్రిప్ అచీవ్ అయ్యారు. Heartly congratulation sir. రోజు రికార్డుల పర్వం లేకుండా మన మీటింగ్ ముగసట్లేదు. రోజు ఒకటో రెండో రికార్డ్స్ వస్తూనే ఉన్నాయి, పరంపర కొనసాగుతుంది. అట్లాగే మధ్యలో చాలా మంది హ్యాండ్ రైజ్ చేస్తున్నారు సార్. తర్వాత మనము క్వశ్చన్ అవర్ చేస్తున్నాము, అప్పుడు అటెండ్ అవ్వండి, మీకు డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోండి అంటున్నాము. స్టార్టింగ్ నుంచి హ్యాండ్ రైజ్ చేస్తున్నారు. అంటే మీరు వచ్చి హ్యాండ్ రైజ్ చేసి మీ సమస్యను మాట్లాడుకుని వెళ్దామని డిసైడ్ అయ్యారా ఏంటో తెలియదు. దయచేసి సిస్టమ్ ఫాలో అవుదాం సార్. మనం రోజు ప్లాన్ ప్రజెంటేషన్ దేనికోసం ఇస్తున్నాము, మనకు చాలా ఎడ్యుకేషన్ వస్తుంది కాబట్టి వచ్చి వెళ్ళిపోవటం కాకుండా మీటింగ్ ఫస్ట్ నుండి చివరి వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే సక్సెస్ సూత్రాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా డౌట్స్ క్లియర్ అవుతాయి. మీరు రకరకాల డౌట్స్ తోటి కూడా హ్యాండ్ రైజ్ చేస్తూ ఉంటారు. మీరు కింద ఒక 10 days meeting first నుండి చివరి వరకు వింటే మీకు అసలు డౌట్ ఉండడానికి వీల్లేదు సార్. అందరి డౌట్స్ క్లియర్ అవుతాయి. దయచేసి అట్లా అర్థం చేసుకోవాలి.
ఓకే సార్, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వన్స్ అగైన్ ఈ రోజు రికార్డు సాధించినటువంటి మిత్రులకి heartly congratulations once again. Thank you sir.
Yeah, thank you sir. 2 minutes మళ్ళీ ఇదే ఐడి మీద మీరు లాగిన్ అవ్వచ్చు. ఏంటంటే ఇక్కడ టెక్నికల్గా ఏదైనా హెల్ప్ కావాలన్నా, అట్లాగే ఇన్సూరెన్స్ మీద ఏదైనా టెక్నికల్గా ఎనీ అసిస్టెన్స్ కావాలంటే హరికృష్ణ గారు మీకు గైడ్ చేస్తారు. Within 2 minutes you can participate sir. ఎవరో పద్మలత గారు గోల్డ్ స్టార్ ప్రశాంత్ ప్రవీణ్ కుమార్ టీంలో పురుషోత్తములు సిల్వర్ స్టార్ అయ్యారు. వీలుంటే హ్యాండ్ రేజ్ చేయండి. సిల్వర్ రాయల్టీకి అచీవ్ అయ్యారు. Welcome sir. మరి ఆ సార్ ఆయన ఎవరంటే ఇన్వైట్ చేయండి. పరశురాములు గారు, congratulations for achieving silver royalty
Yes yes yes
plan for. Yeah madam మాట్లాడు, మీరు మాట్లాడి, మీరు అన్మ్యూట్లో ఉన్నారు, మాట్లాడండి. ఎస్, మీరు అన్మ్యూట్లో ఉన్నారు, మాట్లాడచ్చు.
madam Padmalatha madam, మీరు మాట్లాడొచ్చు మేడం.
మైక్ ఆన్ చేసుకోండి, లేదా కోవస్ట్ ఇచ్చేయండి. కోవస్ట్ చేసేయండి మీరు. రైట్ మేడం, మీరు కోవస్ట్ మాట్లాడచ్చు.
ఓకే,
మైక్ ఆన్ చేసుకుంటే చాలు.
ఎస్.
లక్ష్మీ మేడం గారు పిలవంటామండి.
ఏం సార్?
పద్మలత,
పద్మలత మేడం, అదే అదే అదే.
పద్మలత గారు మీరు మైక్ ఆన్ చేసుకోండి. అందరినీ అడ్మిట్ చేశారు తెలియక మనోళ్ళు.
ఓకే,
పద్మలత గారు మీరు మైక్ ఆన్ చేసుకోండి ఒకసారి.
మీకు
లెఫ్ట్ సైడ్ మైక్ ఉంది.
ఎస్, మైక్ మీద క్లిక్ చేయండి మేడం, మీరు మాట్లాడొచ్చు.
ఎస్, మాట్లాడు.
Good evening sir. ఈరోజు మా టీంలో Ponnam Parasuramulu Goud sir silver star royalty పొందిండు. అందుకనే తను మా అప్లైనర్.
Okay madam, congratulations madam.
తనకి గ్రీట్ చేద్దామని.
చెప్పండి మేడం, చెప్పండి చెప్పండి.
సార్ ఇందులోనే ఉన్నాడు, జూమ్ మీటింగ్ లో ఉన్నాడు సార్.
కారు ఉంటే
అంటే ఇంకా మా గోల్డ్
హ్యాండ్ రైజ్ చేయమనండి మేడం, హ్యాండ్ రైజ్ చేయమనండి.
ఏమో
పరశురాములు గారు మీరు ఉంటే హ్యాండ్ రైజ్ చేయండి సార్.
మేడం పొన్నం పరశురామ్ గారా అండి?
సిల్వర్ పొన్నం అవును సార్, సిల్వర్ ఈ రోజే అచీవ్ అయ్యారు సార్.
సార్ అన్మ్యూట్ లో ఉన్నారు, మాట్లాడమని చెప్పండి.
మేడం.
సార్ ఇది ఇందులో అన్మ్యూట్ చేయడం
సార్
మీరు విష్ చేసేయండి, మీరు విష్ చేయండి.
రావట్లేదు సార్.
సార్కి మాట్లాడతాం, కొంచెం కొత్తగా ఉంది, మీరు మాట్లాడండి.
సార్ అన్మ్యూట్ లో ఉన్నారు సార్.
సార్ అన్మీట్లో ఉన్నారు, మాట్లాడితే వాయిస్ వచ్చేస్తుంది. ఆన్ కూడా చేసుకోకర్లా.
హలో,
పరశురామ్ గారు హాయ్, హలో హాయ్ పరశురామ్ గారు మాట్లాడండి.
సార్ నమస్తే.
సార్కి ear phone. Yes yes yes,
నమస్తే సార్, నమస్తే. NEXMONEY family sir.
Congratulation sir. మా గోల్డ్ స్టార్ అందుబాటులో లేడు సార్. సిల్వర్ ఇప్పుడు దాకా మా అప్లైన్.
no issue, మేమందరం ఉన్నాం, మేమందరం మీ gold stars.
Okay okay madam, no problem.
అవును sir, thank you sir.
Yes,
Thank you, thank you very much sir. నేను ఈరోజు సిల్వర్ స్టార్ కావడానికి చాలా మా గోల్డ్ స్టార్, అదేవిధంగా నా డౌన్ లైన్ పద్మావతి మేడం గారు, అదేవిధంగా ఇంకా మా ఇద్దరు మా డౌన్ లైనర్స్ అందరూ హెల్ప్ చేశారు sir. Thank you one and all, thank you very much sir.
thank you అండి. Congratulations sir.
Thank you sir.
Congratulations madam.
Thank you madam.
Thank you.
Thank you. Total గా ఈ రోజున 5 సిల్వర్ స్టార్స్ అయ్యారు. ఇద్దరు announcement చేసుకోవటం జరిగింది, ఇద్దరు అందుబాటులో లేరు.
Yes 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 sir.
ఐదుగురు సిల్వర్ స్టార్స్ కి గోవా ఇచ్చిపోయినటువంటి కొమరయ్య గారికి అందరికి కూడా God bless you, good luck all of you. ప్రతి ఒక్కరు కూడా 5/25 మీద ఫోకస్ చేయండి. డెఫినెట్ గా మీ వెనకాలే మీ యొక్క ర్యాంక్స్ అని కూడా పరిగెట్టుకుంటూ రావడం జరుగుతుంది. Good luck all of you. జై NEXMONEY, జై డిజిటల్ ఇండియా. ఈ యొక్క ఇన్సూరెన్స్ కి సంబంధించినటువంటి నాలెడ్జ్ గురించి, అలాగే టెక్నికల్ గా ఏదైనా సపోర్ట్ కావాలంటే ఒక 2 minutes లో ఇదే ఐడి మీద మీరు లాగిన్ అవ్వచ్చు.